హీరో విశాల్ తెలుసు కాండి, హీరో విశాల్ మీడియాతో మాట్లాడుతూ ఏపీలో మళ్ళీ ఎవరు గెలుస్తారని మీడియా అడగా, అది కూడా సాక్షి కాదండి, మిగతా ఛానల్స్ కూడా అన్నిటితోనూ మాట్లాడాడు. మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు అభిమానం, కానీ నేను ఏ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి నేనేమి సపోర్ట్ కాదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరగడము, ఆయన నడక, ఆయన యాటిట్యూడ్, ఆయన అంటే ఇష్టం. ఆయన పేద ప్రజల మీద చూపించే ప్రేమ, ప్రజల మీద చూపించే ప్రేమ, అవ్వతాతల మీద చూపించే ప్రేమ, అక్క చెల్లెమ్మల మీద చూపించే ప్రేమ, ఆయన ఆయన చూపించే ప్రేమ, ఆయన యాటిట్యూడ్, ఆయన డ్రెస్సింగ్ అంతా నాకు చాలా ఇష్టము. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టము. నేనేం వైసీపీకి సపోర్ట్ కాదు, నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు, నాకు జగ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టము. నాకున్న పరిజ్ఞానంతో నాకున్న చాలామంది చెప్పిన విషయం అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారని నాకు కొందరు చెప్పారు. నాకు అది అలాగే ఉంది, జనాల్లో కూడా నాకు నేను చూశాను, ఆ మోటివేషన్ ఉంది జనాల్లో అని కూడా చెప్పాడు. విశా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశంసల వర్షం కురిపించారు. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తున్నారని మీడియాతో వెల్లడించారు. ఇలాంటి ఒక జగన్మోహన్ రెడ్డి గారిపై రాయి దాడి జరిగింది, దీని గురించి మీ అభిప్రాయం ఏంటని మీడియా అడగా ఇలాంటి దాడులు జగన్మోహన్ ఇలాంటి దాడులు జగన్ ఎన్నోసార్లు ఎదుర్కొన్నారని విషయాలు వెల్లడించారు. తను ఏ పార్టీకి ఏ సమ్మ మద్దతు తెలవడం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన అభిమానం అని చెప్పారు. అంతేకాకుండా జగ ఇది రాయలసీమ పులి, పులివెందుల పులికి ఇలాంటి రాళ్ళు తగల ఇలాంటి రాళ్ళు దెబ్బ అనేది ఒక లెక్క కాదు, అయినా దూసుకొని పోతాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి, ఇలాంటి రాళ్ళు దెబ్బలకి భయపడ్డు అంటూ కూడా చెప్పారు. ఒక సినిమా ప్రమోషన్కి వచ్చిన వచ్చి ఇలా మాట్లాడాడు అనమాట. జగన్మోహన్ మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ మీడియాతో ఇవి ఈ విషయాలు పంచుకున్నాడు అనమాట.